75వ సంవత్సరంలో ప్రారంభించబడిందో, ఏదైతే రోగ పీడితులు ఉన్నారో వారందరికీ అక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకొని మన బంధువులందరి యొక్క సహాయ సహకారంతో
కొంచెం దించుకో.
50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది ఈ సంవత్సరం.
గ్యాప్ వచ్చేసింది పైన.
మనందరికీ తెలుసు, వివేకానంద మహారోగ్య ఆరోగ్య కేంద్రం రోగగ్రస్తుల యొక్క ఆవాసమే కాదు, గోశాల, అలాగే సూర్యనారాయణమూర్తి దేవాలయము, అలాగే ఆసుపత్రి, అలాగే రోగ పీడితులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లలు చదువులు పూర్తయ్యాక, వారి వృత్తుల్లో వెళ్ళాక వారు విడిగా ఉండడానికి కూడా ఆవాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటూ ఉన్నారు. అటువంటిది కార్యక్రమంలో 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో స్వర్ణోత్సవం జరుపుకోవడానికి ఫిబ్రవరి 1, 2026 శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం యొక్క ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు కార్యక్రమం జరపడానికి పెద్దలు నిర్ణయించుకున్నాం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్ సహ కార్యవాహ శ్రీ ముకుంజీ కూడా ఉంటారు ఆ కార్యక్రమంలో. అలాగే రాజమండ్రి తదితర ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు. పాత్రికేయ మిత్రుల ద్వారా మీ అందరి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ప్రజలందరి వద్దకి తీసుకువెళ్లాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క సహాయ సహకారంతో 50 సంవత్సరాలు పూర్తి చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మీ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా ఇది ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి 50 సంవత్సరాల కార్యక్రమం ఏదైతే స్వర్ణోత్సవం జరుపుకుంటున్నారో దానికి వంతు సహాయ సహకారాలు మీరు అందిస్తూ దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.